Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము కుసుమ హరనాథ మార్కెట్ సందులో అన్నమాట. నక్షత్ర సిల్క్స్ కి మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని ఒక ఫోర్ షాప్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ సందులో ఉన్న ఫోర్ షాప్స్ కూడా వీళ్ళవే. మనం నక్షత్ర సిల్క్స్ లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. ఆ సందు మొత్తం కూడా పొట్టి స్వామి వీధి అంటారు. ఆ సందు లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో చిన్న సందు కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే సందు లోపలికి ఉంటుంది మా షాపు. బయట నుండి ఎవరైనా వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మా దగ్గర స్టాక్ ఉన్నది లేని తెలుసుకునండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి ఐటమ్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతుంటది. ఎవరన్నా దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే ఆ నక్షత్ర సిల్క్స్ అని చెప్పి మీరు గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేసి చూడండి. చేస్తే కనుక మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసిద్ది. మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు, సిరి టెక్స్టైల్స్ అనే పేరుతో ఉంటాయండి. ఎవరికైనా క్లాత్ హోల్సేల్ గా కావాలన్నా లేదా క్లాత్ రెడీమేడ్ గా రెడీమేడ్స్ అనేది ఉండదు. క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతాయి ఫ్యాన్ షర్ట్స్.
ఓకే, ఈ రోజు
మా షాప్ టైమింగ్స్ వచ్చేసి మాత్రం మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది. ఎయిట్ తర్వాత అంతా కూడా కొరియర్స్ పార్సిల్స్ అవన్నీ ఉంటాయి.
ఓకే
సండేస్ టైమింగ్ అయితే కనుక మార్నింగ్ టెన్ థర్టీ నుండి మధ్యాహ్నం రెండు వరకు ఉంటుందండి.
ఓకే ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు ఐటమ్ వచ్చేసి చాలా కొత్త వెరైటీ మేడం. ఇది పట్టు చీరలు. మొత్తం కూడా మనకి పట్టు చీరలో డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అది కాక మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే
అది కూడా మనం లిమిటెడ్ గా తెప్పించిన ఫోర్ కలర్స్, చాలా రిచ్ లుకింగ్ కలర్స్. అవి కూడా మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది మేము ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి తెప్పించుకున్న ఫోర్ కలర్స్ అండి. అసలు ఐటమ్ అయితే కనుక చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది, బాగుంటది. ఇదండి
ఓకే, చాలా బాగుందండి. మంచి షైనింగ్ ఉన్నాయండి sarees అయితే.
ఇదండి మేడం. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పళ్ళు అండి. ఇది ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ తో పాటు కలనేత షేడ్ అంటారు కదా, ఆ షేడెడ్ తో వస్తుందండి ఈ పట్టు చీర అంతా కూడా.
అవును.
ఇదండి
ఓకే,
శారీ మొత్తం కూడా మనకి gold and violet colour combination లో వస్తుంది. కింద బార్డర్ కూడా మనకి శారీ కలర్ తగ్గట్టు రెడ్ కలర్ రెడ్ కలర్ తోనే గోల్డ్ జరీ వీవింగ్, చాలా అఫీషియల్ లుక్ వస్తుంది మేడం.
చక్క బోర్డర్ కి శారీకి అది మ్యాచ్ అయింది చక్కగా.
ఇదిగోండి శారీ మొత్తం చూసారు కదా ఎంత బాగుందో.
ఓకే, బాగుంది.
ఇదంతా కూడా వీవింగ్ అండి. శారీ మొత్తం కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది ఇది. అండ్ వీటిలో వచ్చేది కూడా డిజైన్స్ చూడండి, జకాట్ డిజైన్స్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే,
ఇది మనకి శారీ ఎండింగ్ వరకు కూడా మొత్తం జరీ అన్నది అయితే కంటిన్యూ అయిపోతుంది.
బాగుందండి.
మీకు ఎక్కడ కూడా కొంచెం ఎండింగ్ రావడం కానీ ప్లెయిన్ రావడం కానీ అదేం ఉండదు.
ప్లెయిన్ గానే లేదు. ఓకే,
కలర్ చూసారు కదా, షైనింగ్ ఎంత బాగా కనిపిస్తుందో.
అవును.
ఇదండి,
ఓకే, వీటిలో ఫోర్ కలర్స్ ఉంటాయి అన్నారు కదా.
వీటిలో ఫోర్ కలర్స్ వస్తాయి. ఇప్పుడు ఇది వచ్చేసి వైలెట్ అండ్ గోల్డ్ మిక్సింగ్ కదా.
ఓకే
నెక్స్ట్ ఇది మేడం, ఇది వచ్చేసి డార్క్ కోరా గోల్డ్ షేడ్.
ఓకే,
ఇది మీకు కవర్ తీసి చూపిస్తే మీకు ఎగ్జాక్ట్ కలర్ అనేది తెలుస్తుంది. ఇదిగోండి మేడం, ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ షేడెడ్ తో మిక్సింగ్ ఇది.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసి pink and gold.
ఒక మంచి Box packing కూడా బాగుంది.
అది చాలా రిచ్ లుక్ వస్తుందండి. బాక్స్ ప్యాకింగ్ కూడా ఇదిగోండి, బాక్స్ ప్యాకింగ్ కూడా మనకి చాలా స్ట్రాంగ్ ఉంటుంది, చాలా బాగుంటది.
స్ట్రాంగ్ గా ఉంది.
ఇదిగోండి మనకి పట్టు చీర రాయడం రావడం కూడా ఇలా వస్తుంది.
అవును,
ఇదిగోండి
చాలా బాగుంది. కాస్ట్ ఎంత అండి ఇప్పుడు?
కొంచెం ఇది వచ్చేసి జనరల్ గా అయితే మీకు వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందల రూపాయలు ఉంటుందండి బయట మార్కెట్ లో. ఇంకా ఇప్పుడు తర్వాత తర్వాత శ్రావణ మాసం అన్నది ఇలా స్టార్ట్ అయిందంటే కనుక దీని రేట్ మాత్రం చాలా అసలు వెయ్యి రూపాయలు తక్కువ అయితే రాదు, దొరకదు.
ఓకే,
కానీ మన దగ్గర ప్రెసెంట్ ఆఫర్ రేట్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు,
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలకే.
సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ అండి.
ఓకే,
మీకు ఇందాక ఇదిగోండి ఇది పింక్ చూసారు కదా, ఈ పింక్ లో ఇది ఇంకొక డిజైన్.
అవును. ఓకే,
నెక్స్ట్ ఇది మేడం, ఇది ఇంకొక వెరైటీ. వీటిలోని కలర్స్ అనేది మనకి ఫోర్ కలర్స్, ఎన్ని డిజైన్స్ వచ్చినా ఫోర్ కలర్స్ వస్తాయి. కానీ వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అయిపోతుంటాయి.
ఓకే,
ఇదిగోండి మేడం, మీకు ఏ వెరైటీ అయినా తీసుకోండి, ఏ డిజైన్ అయినా తీసుకోండి, ఏదైనా సరే మనకి ఎన్ని పీస్ తీసుకున్నా సరే సింగిల్ పీస్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే, బాగుందండి.
ప్యాకింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగోండి బాక్స్ కూడా చూసారు కదా ఎంత నీట్ గా ఉందో.
బాక్స్ ప్యాకింగ్ చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ ఉంది. గిఫ్ట్ ఇవ్వడానికి.
ఎవరికైనా పెట్టుబడి పెట్టినా గిఫ్టింగ్ వాటికి అయితే ఒక అంటే వాల్యూ ఎక్స్పెక్ట్ చేయలేరు వాళ్ళు.
అవును
ఒక వెయ్యి రూపాయల చీర, పన్నెండు వందల రూపాయల చీర పట్టు చీర అన్నట్టు ఉండింది.
అనుకుంటారు.
కానీ మనకి ఆ రేటుకి రెండు చీరలు వస్తాయి.
అవును,
పన్నెండు వందల యాభై రూపాయలకి మనకి రెండు చీరలు, ఆరు వందల పాతి రూపాయలు పడుతుంది చీర.
రెండు.
మనం గిఫ్ట్ ఇవ్వడానికి చాలా రిచ్ లుక్ అండ్ మన సొంతాన్ని ఓన్ పర్పస్ యూజ్ చేసుకునే సరే చాలా బాగుంటాయి.
అవును.
ఇది ఏదైనా ఫంక్షన్ వేర్స్ వాటికి అయితే చాలా నిండుగా ఉంటాయి sarees కూడా.
ఓకే,
ఇదండి, ఇవి వచ్చేసి ఫోర్ పీసెస్, ఫోర్ కలర్స్ చెప్పాం కదండి. ఫోర్ కలర్స్ కలిపేసి ఒక సెట్ గా వచ్చేసిద్ది.
ఓకే,
రీసెలర్స్ వాళ్ళకి ఇలాగ ఫోర్ ఫోర్ పీసెస్ చొప్పున ఇచ్చేస్తూ ఉంటాము. అదేంటంటే మీకు సేమ్ డిజైనే కావాలన్నది అయితే ఉండదు.
అవును.
వీటిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని మీకు దగ్గర దగ్గర అన్ని ఒకటే డిజైన్స్ వస్తాయి, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే,
అన్ని డిజైన్స్ వస్తాయి కాబట్టి ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు. ఇది కూడా మేము లిమిటెడ్ స్టాకే చెప్తాం.
ఓకే,
మా దగ్గర ఇదిగోండి ఇవన్నీ పీసెస్ ఉన్నాయి, ఇదిగోండి ఎన్ని బండిల్స్ ఉన్నాయి. ఉన్నా సరే మా దగ్గర ఇంకా లిమిటెడ్ స్టాక్ చెప్తాం, ఎందుకంటే మాది హోల్సేల్ కాబట్టి స్టాక్ అనేది చాలా త్వరగా వెళ్ళిపోద్ది.
ఓకే,
వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఇది ఐటమ్ స్క్రీన్ షాట్ తీయండి, ఇలా స్క్రీన్ షాట్ తీసి, లేదా మీకు ఫస్ట్ కలర్స్ పెట్టాం కాబట్టి ఏ కలర్ మెన్షన్ చేసేయండి, ఆ పీస్ వరకు మీకు ఫోటో పంపించేస్తాం ఆన్లైన్ లో.
ఓకే, ఓకే,
సింగిల్ పీస్ అన్నది కొంచెం one or two days late అయినా కంపల్సరీ రెస్పాండ్ అయ్యి కంపల్సరీ ఆర్డర్ తీసుకుంటాము. సింగిల్ పీస్ వాళ్ళు సేమ్ కలర్ కావాలని అడుగుతారు. వీడియో మొత్తం మీద ఏదైనా సింగిల్ సేమ్ పీస్ అదే కావాలంటే దొరకదు. షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళు కూడా ఒక టూ త్రీ డేస్ తర్వాత అడుగుతారు, అదే పీస్ దొరకదు.
ఓకే,
వీడియో మొత్తం చూడండి. ఇంకా చాలా తర్వాత తర్వాత ఇంకా చాలా కొత్త వెరైటీస్ ఉన్నాయి, ఆఫర్స్ మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి వీడియోలో.
ఓకే.
అవి మొత్తం చూసుకొని ఆర్డర్ చేసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి డిజైనర్ sarees మేడం. ఈ డిజైనర్ sarees కి మెటల్ ప్రింట్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం కూడా. నెక్స్ట్ బ్లౌజ్ కూడా మనకి వర్క్ వెరైటీతో బ్లౌజెస్ అండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ కలెక్షన్స్ అండి.
ఓకే,
క్యాటలాగ్ సెట్ వైజ్ అంటారు కదా, ఆ వెరైటీతో వస్తుంది. మనకి డిజైన్స్ అయితే కనుక చాలా బాగుంటాయి. మొత్తం ఒక four to five design varieties వస్తాయి. మీకు ఒక్కొక్క వెరైటీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం వీటిల్లో.
ఓకే.
ఇదండి మనం ఫస్ట్ ఓపెన్ చేసేది వచ్చేసి ఇదండి. మొత్తం శారీ మొత్తం కూడా మనకి డాటెడ్ డిజైన్ తో వస్తుంది.
ఆహా.
బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ తో సింపుల్ గా సీక్వెన్స్ వర్క్ డిజైన్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
ఇది శారీ లుక్ చూసారా ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకి గోల్డ్ మెటల్ ప్రింట్ అండి, మొత్తం మెటల్ ప్రింట్.
బాగుంది. ఇదంతా మెటల్ ప్రింట్ వస్తుంది.
మనకి ఇదివరకు అంతా కూడా మనకి ఇక్కడ కింద బార్డర్ అన్నది లేకుండా మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్ తో వచ్చేది. కానీ ఇప్పుడు వచ్చేసి ఇది జకాట్ బార్డర్ డిజైన్ వచ్చింది.
ఇప్పుడు బార్డర్ వచ్చింది.
ఇది వెరైటీ, కొత్త వెరైటీ వస్తుంది.
ఓకే.
ఇదండి శారీ మొత్తం చూడండి, ఇదే మొత్తం.
సెల్ఫ్ డిజైన్ లోనే థ్రెడ్ వీవింగ్ తో డిజైన్ వచ్చిందండి, బాగుంది.
అవును మేడం, ఇదండి పైన శారీ మొత్తం కూడా గోల్డ్ మెటల్ ప్రింట్ తోనే వస్తుంది కాబట్టి కొంచెం షైనింగ్ లుకింగ్ అది కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
గోల్డ్ వచ్చింది. ఓకే.
అందులో ఫంక్షన్ వేర్స్ కి అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్.
ఓకే.
మొత్తం బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. దానికి మనకి సీక్వెన్స్ సింపుల్ గా మిర్రర్ వర్క్ డిజైన్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
ఇదే కొంచెం ఫ్యాన్సీగా పార్టీ వేర్స్ వాటికి అయితే చాలా నీట్ గా లుక్ బాగుంటది. అండ్ మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు ఈ స్టైల్లో.
అవును.
అంటే ఏదైనా ఫంక్షన్ వేర్స్ వాటికి అండ్ ఫోటో షూట్స్ కి వాటికి బాగా యూజ్ చేస్తున్నారు.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది వచ్చేసి గ్రీన్, మనకు ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్ లో ఇందాక మీకు ఓపెన్ చేసిన డార్క్ వైలెట్, ఇది వచ్చేసి పింక్.
ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, మనకి పాచి గ్రీన్, నాచు గ్రీన్ అంటారు కదా ఆ గ్రీన్.
అవును.
ఇది మెరూన్, ఇది వచ్చేసి డార్క్ నేవీ బ్లూ. ఇలా మొత్తం సిక్స్ కలర్స్ చార్ట్ వస్తుంది వీటిల్లో.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి.
థ్రెడ్ వర్క్ మారుతుందా?
ఆ ఇది శారీ డిజైన్ మారుద్ది, దానికి తగ్గట్టుగానే బ్లౌజ్ వర్క్ కూడా మారుద్ది.
శారీ కూడా డిఫరెంట్.
ఇదండి మేడం, ఇది ఈ వెరైటీ వస్తుంది.
ఓకే.
ఇది శారీ మొత్తం కూడా వేర్ చేస్తే ఈ మోడల్ వస్తుంది.
ఇలా ఉంటది. ఓకే.
వీటిలో మన కలర్స్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్. ఇవన్నీ కూడా మనకి కలర్స్ కూడా చేంజ్ అయిపోయినాయి చూసారా.
వీటిలో కలర్. అవును.
మనకి పాత డిజైన్ చార్ట్ కిను ఈ డిజైన్ చార్ట్ కి రెండుటికి మనకి చేంజ్ అయిపోతాయి. ఇదిగోండి, ఇవి ఇవి కలర్స్ చార్ట్ దీంట్లో.
ఓకే.
నెక్స్ట్ మనకి ఈ కాకుండా ఇది జనరల్ గా అయితే కనుక ఆరు వందల యాభై రూపాయలు అలా అమ్ముతున్నారండి.
ఇవి ఎంతండి cost?
కేవలం మన దగ్గర ఈ ఐటమ్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి.
Okay, four twenty five rupees only.
ఇదే four twenty five rupees పడుతుంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. ఇదే మేడం. నెక్స్ట్ ఇది వెరైటీ వచ్చేసి ఇదండి, క్రాస్ సీక్వెన్స్ డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇదండి, ఇది ఇంకొక వెరైటీ మనకి.
దీనిలో ఇది ఇంకొక వెరైటీ బాగుంది.
ఇదిగోండి మేడం, ఇది చూసారు కదా ఇందాక, ఇదండి
ఇది ఒక స్టైల్.
ఇది ఇలా వచ్చింది ఇందాకది, ఇది ఈ స్టైల్లో వచ్చింది.
ఓకే.
అది డిఫరెంట్ అన్నది చేంజ్ అయిపోతూ ఉంటుందండి. ఇదే మేడం, మొత్తం డిజైన్స్ అయితే సూపర్ డిజైన్స్ వస్తాయి వీటిలో. అండ్ కలర్స్ కూడా మనకి చాలా కొత్త కొత్త కలర్స్ అన్ని ఉంటాయి.
ఓకే. ఇప్పుడు వీటిలో ఏదైనా ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ only.
ఇదే ఏదైనా ఫోర్ ట్వంటీ ఫైవ్ అండి. ఇదే
బాగుందండి, పిస్తా గ్రీన్ కలర్.
ఇవన్నీ ఏ డిజైన్ కా డిజైన్, ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్ అంటే ఎక్కువ రీసెలర్స్ వాళ్ళకి చాలా బాగా వెళ్ళిపోద్ది.
ఓకే.
ఇవి ఎన్ని క్యాటలాగ్స్ అయినా సరే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఎన్ని పీస్ అయినా తీసుకోవచ్చు.
ఓకే.
మీకు రీసెలర్స్ వాళ్ళకి అంటే సెట్ వైజ్ ఒక టూ పీసెస్ తీసుకున్నా సరే మీకు అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ కలుస్తాయి. లేదంటే కనుక మీకు వెళ్తాయి, బాగా నడిచే మూమెంట్ కాబట్టి ఈ ఐటమ్ బాగా వెళ్తాయి కాబట్టి సెట్ సెట్ గా కలుపుకోవచ్చు. ఇది ఇది ఇంకొకటి లీఫ్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం కూడా.
ఓకే.
ఇదండి ఇదే మనకి శారీ మొత్తం లీఫ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా లీఫ్ డిజైన్ లోనే వర్క్ వస్తుంది.
బాగుంది.
ఇదండి మేడం వీటిలో కలర్స్.
వీటిలో కలర్సా?
ఇదిగోండి ఇది వచ్చేసి మొత్తం ఇలాగా క్యాట్లాగ్ ఇదిగోండి సెట్ ఇలా వస్తుంది మొత్తం కలర్ చార్ట్ సెట్.
ఓకే, బాగుంది.
మీకు ఇలా చార్ట్ చూపించే కంటే మనకి ఇలా శారీ చూపించామనుకోండి మీకు ఇంకా ఐడియా వస్తుంది డిజైన్.
అవును, ఇలా తెలుస్తుంది. అవును, ఇప్పుడు ఇక్కడ ఉంటే క్లాత్ కూడా తెలియదు కదా, ఇలా చూస్తే క్లాత్ అయినా తెలుస్తుంది.
అందుకని మీకు ఇలా డిజైన్ మేము శారీ అన్నది చూపిస్తున్నాం అది, అందుకని మేము ఇలా చూపిస్తున్నాము. ఇదిగోండి ఇది శారీ మొత్తం కూడా ఇదండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. వీటిల్లో ఇంకొక క్యాట్లాగ్ ఉందండి. ఇదిగోండి ఇవన్నీ మాకు హోల్సేల్ కాబట్టి అండి ఇలా ఎన్ని పీసెస్ బండిల్స్ బండిల్స్ గా వస్తుంటే బాక్స్ బాక్స్ సెట్ సెట్ గానే వస్తుంటే మా దగ్గర స్టాక్ కూడా అలాగే వెళ్ళిపోతుంటది. ఇది సేమ్ చార్ట్, మళ్ళా ఇప్పుడు సేమ్ చార్ట్ చూపించాను అదే చార్ట్.
ఓకే.
నెక్స్ట్ ఇది ఇంకొక చార్ట్ చూద్దాం. వీటిల్లో ఎవరైనా షాపు విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక విజిట్ చేయొచ్చు. సింగిల్ పీస్ కూడా ఇస్తామండి.
ఓకే.
షాపుకి వచ్చిన వాళ్ళకి సింగిల్ పీస్ అయినా ఇస్తాము. మార్నింగ్ వచ్చేసి టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకే మా షాప్ ఉంటుంది.
ఓకే.
తర్వాత అంతా కూడా ఇంకా కొరియర్స్ పార్సిల్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి తర్వాత ఎయిట్ తర్వాత వచ్చిన ఎక్కువ ఐటమ్ చూపించలేము. అందువల్ల కొంచెం కుదిరినంత వరకు త్వరగా వచ్చేలా చూడండి. సెవెన్ కి ఆ టైంకి వస్తే మీరు ఇంకా సెలెక్షన్ అవన్నీ చేసుకోవాలి కాబట్టి కరెక్ట్గా ఎయిట్ అలా అవుద్ది.
ఓకే.
ఇది ఇది ఇంకొక వెరైటీ.
సండే టైమింగ్స్ ఏంటండి?
సండే టైమింగ్స్ మాత్రం మార్నింగ్ టెన్ థర్టీ నుండి మధ్యాహ్నం టూ వరకే ఉంటామండి.
ఓకే, every Sunday.
మధ్యాహ్నం టూ వరకే, అంటే ఈ టూ లోపు వచ్చేస్తే కనుక మీరు సెలెక్షన్ అన్ని చేసుకుని వచ్చేసేయచ్చు.
ఓకే.
ఎప్పుడు సండే అయినా సరే మా షాప్ మాత్రం మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈ మధ్యాహ్నం టూ వరకు అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటది.
Okay.
Normal days అయితే మాత్రం మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది. ఇవన్నీ ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ ఇదిగోండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఇదిగోండి.
Okay. దీనిలోనే ఇది ఇంకొక మోడల్.
మీకు ఓపెన్ చేసే కొద్దీ ఇంకా చాలా చాలా వెరైటీస్ వస్తూనే ఉంటాయండి వీటిల్లో.
ఓకే.
ఎందుకంటే మాదంతా రీసేలర్స్ వాళ్ళకి ఇచ్చేది కాబట్టి డిజైన్స్ అనేది చాలా వెరైటీస్ తెప్పిస్తాం. మీకు ఇంకా ఈ ఐటమ్ చూపించడానికి చాలా ఎక్కువైపోయింది ఇప్పటికే అని చెప్పి ఇంకా చూపించకుండా వేరే మోడల్స్ చూద్దాం.
ఓకే, అవును.
ఇంకా
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ sarees మేడం. ఇవన్నీ కూడా మనం లాస్ట్ ఎన్ని సార్లు నేను ఐటమ్ తెప్పిస్తున్నా సరే ఇప్పుడు వచ్చి కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. అంటే మొత్తం స్టాక్ అయిపోతుంది, మళ్ళా మళ్ళా రీస్టాక్ చేపిస్తున్నాం.
ఓకే.
ఐటమ్ సూపర్ క్వాలిటీతో ఉంది. ఇదే మేడం మొత్తం వీటిలో మళ్ళా డిజైన్స్ కొత్త అంచులతో వచ్చిందండి ఇదంతా కూడా.
ఓకే.
మనకి లాస్ట్ టైం ఉన్న కలర్స్ ఏ ఉన్నా కానీ ఈసారి అంచులు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తో వస్తాయి.
ఓకే.
మనకి ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి మీకు కలర్ కాంబినేషన్ ఎప్పుడు వచ్చేది అనుకోవచ్చు, కానీ వీటిలో అయితే అంచులు అన్నది చేంజ్ అయిపోతాయండి. ఇదండి శారీ లుక్ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే.
ఇదండి ఇదంతా కూడా మనకి వీవింగ్ డిజైన్ తోనే వస్తుంది మేడం శారీ మొత్తం కూడా. కింద మనకి బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా మెంతి లైట్ మెంతి కలర్ అంటారు కదండి, ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవును.
ఇదండి మనకి బార్డర్ కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది.
ఓకే, బార్డర్ చాలా బాగుందండి అసలు.
ఇదండి మేడం ఇది వచ్చేసి పళ్ళు.
ఇది పళ్ళు.
మనకి వీటికి బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి సేమ్ ఇలా బెనారస్ బ్లౌజ్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి
ఓకే, బెనారస్ వస్తుంది.
చాలా అఫీషియల్ నుండి చాలా బాగుంటుంది మనకి. అందులోని బార్డర్ కాంబినేషన్ తగ్గట్టు వస్తుంది కాబట్టి లుక్ కూడా చాలా బాగుంటుంది మేడం ఈ sarees.
ఓకే,
వీటిలో వచ్చేసి మన దగ్గర కలర్స్ ఉంటాయండి. అంటే సేమ్ ఇదే డిజైన్ లో కలర్స్ అని కాదు, వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉంటాయి మేడం, కలర్స్ అండ్ డిజైన్స్ అవన్నీ.
కలర్స్ కూడా ఉన్నాయి.
ఇదండి, ఇది ఒక కలర్ కాంబినేషన్, డార్క్ గ్రీన్ కి పింక్ కాంబినేషన్, లైట్ బ్లూ కి బ్లూ కాంబినేషన్. ఇదండి లైట్ పింక్ కి డార్క్ పింక్.
ఓకే.
ఇదండి ఇది ఎల్లో కి పింక్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది orange, orange and violet colour combination ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మేడం వీటిల్లో. డిజైన్స్ కూడా చాలా చాలా మారిపోయి ఉంటాయి. ఇదండి,
ఓకే, ఎంతండి కాస్ట్?
ఇది మనం లాస్ట్ టైం ఇస్తున్న రేట్ అండి, ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీసే. ఇదండి మేడం, ఇవన్నీ కూడా కలర్స్ వీటిలో. అంటే మనకి లాస్ట్ టైం వచ్చిన దానికి దీనికి డిజైన్స్ అనేది చాలా మారినాయి, కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి మేడం వీటిల్లో.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా మనకి ఇలా సెట్ వైజ్ వస్తుంది. రీసెలర్స్ వాళ్ళకి లాస్ట్ టైం రీసెలర్స్ వాళ్ళు చాలా బాగా తీసుకున్నారు, మంచిగా అమ్మారు, మళ్ళీ రీస్టాక్ అడిగారు, ఇవన్నీ కూడా రీఆర్డర్స్ చేశారు. కానీ అప్పుడు స్టాక్ లేదు మన దగ్గర, దానివల్ల ఆగిపోయింది.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా కలర్స్ వీటిల్లో.
ఓకే, sarees అయితే ఫోర్ ట్వంటీ ఫైవ్.
ఏదైనా సరే మనకి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీసే పడుతుంది. ఇదండి మేడం,
ఇలా బండిల్ బండిల్ అయినా తీసేసుకోవచ్చు.
బండిల్ బండిల్స్ కావాలంటే బండిల్స్ గా పంపించేస్తాము, కానీ ఇది మాత్రం లిమిటెడ్ స్టాక్ అనే చెప్తున్నాము ఇప్పటికి. ఎందుకంటే మళ్ళీ మన దగ్గర స్టాక్ అనేది త్వరగా అయిపోతూ ఉంటది.
ఓకే.
చాలా మంది ఈ వీడియోని ఇప్పుడు చూసి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత వచ్చి అడుగుతున్నారు, ఈ స్క్రీన్ షాట్ తీసుకొచ్చి ఈ ఐటమ్ ఉందా అని అడుగుతున్నారు.
అవును అవును అవును.
సేమ్ పీసెస్ ఉండవండి, అయిపోతాయి. అండ్ ఓపెన్ చేసిన సేమే అడుగుతారు చాలా మంది, అది కూడా ఉండవు.
ఓకే.
ఎందుకంటే మాది హోల్సేల్, మాది హోల్సేల్ షాపు. మెయిన్ గా మేము రీసెల్లర్స్ వాళ్ళకి, షాపుల వాళ్ళకి వాళ్ళకి ఎక్కువ ఇస్తూ ఉంటాం కాబట్టి ఐటమ్ అన్నది వెంట వెంటనే అయిపోతుంటది.
ఓకే,
దానివల్ల ఒకసారి ఆర్డర్ చేసుకోండి. మా దగ్గర స్టాక్ చూడండి ఎంత బాగుంటుందో. రీసెల్లర్స్ వాళ్ళు మీకు చాలా త్వరగా వెళ్తాయి, ఏదైనా బాగుంటుందండి.
కానీ ఓపెన్ చేస్తే ఏదైనా బాగుంటుందండి.
ఇదే ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
Four twenty five.
ఏదైనా సరే నాలుగు వందల పాతి రూపాయలు. సేమ్ పీస్ అడగద్దు, షాపు విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా ఇస్తాము. వాట్సాప్ లో మెసేజ్ చేసింది, ఈ స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పంపించండి, ఎన్ని పీస్ కావాలో చెప్పేసండి, ఎన్ని పీస్ అయినా పంపిస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ అంతా కూడా ఇప్పుడు మనకి టాప్ బాటమ్ సెట్స్ మేడం. ఇవన్నీ కూడా రెడీమేడ్, ప్యూర్ కాటన్ వస్తుంది. నెక్స్ట్ సైజెస్ కూడా ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్, మొత్తం త్రీ సైజెస్ లో ఇదే మేడం. ఇవన్నీ కూడా కలెక్షన్. ఇది లాస్ట్ టైం తెప్పించాం, స్టాక్ మొత్తం అయిపోయింది. అది కూడా వన్ అవర్ లో అయిపోయింది మొత్తం స్టాక్ మొత్తం కూడా.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ అందుకే రీస్టాక్ చేపించాము కొంచెం. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నామండి, ముందే చెప్తున్నాము, స్టాక్ మాత్రం ఎంత ఎక్కువ ఉన్నా సరే మా దగ్గర లిమిటెడ్ స్టాకే.
ఓకే.
మాది హోల్సేల్ షాప్ కాబట్టి చాలా త్వరగా అయిపోతుంటాయి. ఇదే మేడం, ఇది టూ పీస్ సెట్ అండి.
టూ పీస్ సెట్ అండి.
టాప్ బాటమ్ రెండు వస్తాయి, ప్యూర్ కాటన్ క్వాలిటీ.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇదే మేడం,
ఇది బాటమ్ రెడీమేడ్ వస్తాయండి.
రెడీమేడ్ మేడం. ఇది రెండు సెట్ ఇలా వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ మేడం. ఇది ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది ఎల్ సైజ్.
ఓ ఎల్.
ఇది దీంట్లో ఎక్సెల్ కూడా వస్తుంది, నెక్స్ట్ డబుల్ ఎక్సెల్ వస్తుంది. అలానే సేమ్ డిజైన్స్ లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రావు. ఏ డిజైన్ కా డిజైన్, ఏ వెరైటీ కా వెరైటీ వస్తుంది.
ఓకే.
మీకు జస్ట్ ఏంటంటే మోడల్ కోసం ఓపెన్ చేస్తున్నాం ఇది. నెక్స్ట్ ఇది మేడం, ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్.
ఇది ఎక్సెల్ వస్తుంది.
ఇది ఎక్సెల్, ఇది ఇదే మేడం, ఇది ఎక్సెల్ సైజు.
ఓకే.
ఇది టాప్ అది, ఇది వచ్చేసి ప్యాంట్. ఇది
ఓకే, బాటమ్
ఇది బాటమ్ వస్తుంది. ఇది ఎక్సెల్ సైజ్.
ప్యూర్ కాటన్ అండి, రెడీ టు వేర్.
ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. అసలు క్వాలిటీ అయితే మాత్రం రిమార్క్ రాదు. అది కూడా మంగళ కంపెనీది. ఇది మంగళ కంపెనీది వస్తుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ వస్తుంది.
బాగుంది క్లాత్ కూడా.
ప్యూర్ కాటన్ కాబట్టి అసలు దీనిలో రిమార్క్ అనేది ఉండదు. నెక్స్ట్ దీంట్లో ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్ మేడం. ఇది
ఇది డబుల్ ఎక్సెల్.
ఇది డబల్ ఎక్సెల్.
ఎంతండి ఇది?
ఇది జనరల్ గా మనం చున్నీ వచ్చి కొనాలంటే కనుక ఈ క్వాలిటీ వచ్చేసి మీకు ఐదు యాభై, ఆరు వందలు, ఆరు యాభై ఆ పైన ఉంటాయి ఈ క్వాలిటీ అయితే, ఇంత heavy quality.
three piece set వస్తాయి.
కానీ మన దగ్గర స్పెషల్ ఆఫర్ జస్ట్ చున్నీ ఉండదు. చున్నీ ఏదైనా స్కార్ఫ్ లాంటివి ఉంటాయి కాబట్టి యూజ్ చేసుకుంటారు.
అవును, వేసుకోవచ్చు.
ఇవి జస్ట్ మనకి మూడు వందల రూపాయలు పడుతుంది.
Three hundred only.
Just three hundred పడుతుంది. క్వాలిటీ అయితే కనుక ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది.
Okay.
ఇది మేడం వీటిలో డిజైన్స్ వచ్చేసి ఇవన్నీ డిజైన్స్. అంటే చున్నీస్ అంటే వీటికి ఏదైనా సెట్ అయిపోతుంటాయి, అంటే ఆల్రెడీ ఉంటాయి కదండి వాళ్ళ దగ్గర, అవి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
అవును, ఆల్రెడీ ఉంటాయి కదా. అవును.
ఆ టాప్ బాటమ్ చాలా బాగుంటది. ఇది ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్.
ఓకే.
మీకు ఏంటంటే మనకి కవర్ లో కొన్ని కలర్స్ అర్థం కావు, అందువల్ల ఒక్కొక్కటి శాంపిల్ కి మేము ఓపెన్ చేస్తున్నాం అంతే.
అవును.
వీటిలో మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి. ఓన్ పర్పస్ వాళ్ళకైనా సరే ఒక టూ are three pieces కావాలన్నా సరే వాట్సాప్ లో మెన్షన్ చేసి ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేసేయండి.
ఓకే.
చేస్తే మీకు త్రీ are four colours అనుకోండి, సేమ్ లేనివి మేమే మంచి చూసి మీకు పంపించేస్తాము.
ఓకే, వాట్సాప్ లో మెసేజ్ చేసిన వెంటనే రెస్పాండ్ అవ్వరండి, ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటారు కాబట్టి. నైట్ సెవెన్ తర్వాత ఎయిట్ తర్వాత మీకు రిప్లై అయితే ఇస్తారు.
మేము అందుకే ప్యాకింగ్స్ అన్నిటికీ కూడా మేము ఎయిట్ తర్వాత అనేది పెట్టుకున్నాం. ఎయిట్ లోపు అంతా కూడా షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళందరికీ ఇస్తాము.
ఓకే.
ఎయిట్ తర్వాత అంతా కూడా కొరియర్స్, ప్యాకింగ్స్, పార్సిల్స్ అవన్నీ మాకు ఉంటాయి కాబట్టి అవన్నీ ఆ టైంలో చేస్తాం. అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటది.
అవును.
అందువల్ల వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి. కాల్స్ అనేది మాత్రం మార్నింగ్ టైంలో చేయొద్దండి. అంటే షాప్ లో బిజీగా ఉంటాము, షాప్ దగ్గర వచ్చిన వాళ్ళని రెస్పాండ్ అవ్వాలి, అండ్ ఫోన్స్ కొంచెం అంటే కష్టం అయిపోద్ది కాబట్టి కుదిరినంత వరకు మెసేజ్ చేసేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం.
ఓకే.
నైట్ కానీ నెక్స్ట్ డే అయినా ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాము.
ఓకే.
మీకు ఎన్ని పీసెస్ అయినా ఇస్తాము. ఇదే ఇవన్నీ కూడా పీసెస్. ఇది వచ్చేసి బండిల్ వస్తుంది. బండిల్కి ఫిఫ్టీన్ నుండి ట్వంటీ పీసెస్ బండిల్ వస్తాయి. అలా బండిల్ బండిల్ గా రీసేలర్స్ వాళ్ళు మొన్న చాలా మంది తీసుకున్నారు. అండ్ మళ్ళీ అడిగారు వాళ్ళందరూ, అప్పుడు స్టాక్ లేదు, వాళ్ళ కోసం మళ్ళీ రీస్టాక్ చేసాము. అండ్ ఇప్పుడు ఎలాగో కాలేజెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఫుల్ డిమాండింగ్ ఐటమ్.
ఓకే. అవును.
స్టాక్ అనేది ఎంత ఉంటది ఎంత ఉండదు మేము చెప్పలేం. వన్ డే అయిపోవచ్చు, వన్ అవర్ లో, మొన్నట్లో వన్ అవర్ లో కూడా అయిపోవచ్చు స్టాక్ అనేది. అందుకే ముందే చెప్తున్నాము, జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్ లో మంచి క్వాలిటీ.
ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. ఓకే.
ఇవన్నీ కూడా డిజైన్స్.
ఎన్ని పీసెస్ ఇవన్నీ, ఎన్ని కలర్స్ ఎన్ని ఉన్నా సరే లిమిటెడ్ స్టాకే.
ఓకే,
ఇలా స్క్రీన్ షాట్ తీసేసి మెసేజ్ చేసేయండి, ఎన్ని పీస్ కావాలో చెప్పేసేయండి, ఎన్ని పీస్ అయినా పంపిస్తాము.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ బెనారస్ డ్రెస్సెస్, కొత్త వెరైటీ వచ్చిందండి. అంటే ఆల్రెడీ మనం తెప్పించాము, ఇది రీస్టాక్ చేపించామండి ఇప్పుడు ఐటమ్ అంతా కూడా.
ఓకే
నేను ఇప్పుడే వచ్చిన ఐటమ్ మీకు బేల్ కొట్టి చూపించేస్తాము ఇప్పుడే.
ఓకే, ఇప్పుడే బెయిల్ వచ్చింది. ఏంటండి డ్రెస్సెస్ శారీసా?
డ్రెస్సెస్ మేడం, ఇది రెడీమేడ్ డ్రెస్సెస్, అది కూడా బెనారస్ డ్రెస్సెస్.
డ్రెస్సెస్.
ఇదిగోండి బెనారస్ వర్క్ డ్రెస్సెస్ వస్తాయి.
ఓకే,
ఇదే madam.
ఆహా, Banaras work dresses two piece three piece అండి?
అవును మేడం, ఇది త్రీ పీస్ అండి. టాప్ బాటమ్ చున్నీ మూడు సెట్ వస్తుంది.
ఆహా, త్రీ పీస్ set.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. మొన్న లాస్ట్ టైం బాగా సేల్ చేసాము. మళ్ళీ చాలా మంది రీసెలర్స్ మళ్ళీ రీస్టాక్ చేయమని అడిగారు, వాళ్ళ కోసం తెప్పించాము. ఇదే మేడం, ఇవన్నీ కూడా ఐటమ్సే.
Okay,
మీకు ఫస్ట్ వచ్చేసి ఒక్కొక్క ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తాను.
త్రీ పీస్ సెట్ వస్తుందండి. ఇవన్నీ కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ వస్తాయి, ఫ్యాన్సీగా ఉంటాయి, పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట.
పార్టీ వేర్ లుక్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంటుంది మేడం. ఇదండి, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ టాప్.
ఓకే,
టాప్ ఈ పైన అంతా కూడా మనకి ఇదంతా వర్క్ వెరైటీ అండి. మనకి ప్రింట్ కానీ అదేం కాదు, వర్క్ డిజైన్ వస్తుంది అదంతా కూడా.
సీక్వెన్స్ తో వర్క్ వచ్చింది.
నెక్స్ట్ ఇది అండి, ఇది వచ్చేసి మనకి చున్నీ, దుప్పటా అంతా కూడా మనకి వర్క్ డిజైన్ వస్తుంది.
ఓకే, ఇది చూడండి,
ఇదిగోండి,
బాగుందండి. మొత్తం అంతా ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇదే మేడం. ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వచ్చింది.
ఓకే,
ప్యాంట్ కూడా మనకి బెనారస్ క్లాత్ లోనే వస్తుంది. అంటే ఫ్యాన్సీ వేర్, ఇదంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ కాబట్టి మనకి బాటమ్ కూడా మనకి బెనారస్ తోనే వస్తుంది, చున్నీ వర్క్ వస్తుంది, టాప్ మొత్తం కూడా ఇలా వర్క్ డిజైన్ వస్తుంది.
ఓకే
వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. మనకి సేమ్ ఇదే పీస్ అని కాదు.
ఓకే,
ఇదే మేడం, ఇది వచ్చేసి పింక్ అండ్ క్రీమ్ కాంబినేషన్, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది.
పింక్ కలర్ ఇలా ఉంటుంది.
ఇదిగోండి,
డిజైన్ కూడా బాగుందండి.
ఇదే మేడం. సింపుల్ గా ఇక్కడ ఒక చిన్న రెండు వస్తుంది.
ఇదంతా థ్రెడ్ వర్క్.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. ఇదిగోండి,
ఓకే,
వీటిలో మనకి సైజెస్ వస్తాయండి. ఎల్ సైజ్ వస్తుంది, ఎక్స్ఎల్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. మొత్తం త్రీ సైజెస్ వస్తాయి. ఇదండి, ఇది ప్యాంటు. నెక్స్ట్ ఇది వచ్చేసి చున్నీ. ఇదంతా కూడా మనకి జరీ చున్నీ వచ్చింది. ఇదిగోండి, జరీ వీవింగ్ కొంచెం బెనారస్ స్టైల్లో చాలా అఫీషియల్ గా రిచ్ లుక్ ఉంటాయి.
జరీ వీవింగ్ తో వచ్చింది. ఓకే
ఇది ఇది మొత్తం సెట్ అయితే ఇలా వస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది సెట్. మీకు సేమ్ ఫోటోలో చూపించాం కదా మేడం, అలాగే వస్తుంది ఈ మోడల్స్ అన్ని కూడా.
ఉమ్. మ్హూ.
వీటిలో చాలా వెరైటీస్ వస్తాయి. ఇదిగోండి, ఇది లాస్ట్ టైం ఇచ్చిన ప్రైస్ అండి, జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇచ్చాము.
ఎంతండి ఇవి? ప్రైస్ ఎంత పడుతుంది?
ఇప్పుడు కూడా సేమ్ అదే రేటు.
ఓకే.
ఇదిగోండి మేడం, డిజైన్స్ కూడా మనకి అదే డిజైన్స్, ఇంకా కొత్త వెరైటీస్ కొన్ని కొన్ని కలిసినాయి వీటిల్లో.
ఉమ్. మ్హూ.
ఇదండి, ఇవన్నీ కూడా మీకు వర్క్ డిజైన్స్ అండి.
ఓకే, నాలుగు వందల ఇరవై ఐదే.
ఇదంతా వర్క్ వెరైటీనే. ఇదండి, ఇదిగోండి వర్క్ చూసారు కదా ఇదంతా.
మ్హూ. అవును.
ఇదండి సేమ్ మోడల్ అంతా ఫోటో మోడల్ ఇలా వస్తుంది.
ఓకే.
ఇదండి,
ఇలా ఉంటుంది.
ఇదే ఇవన్నీ కూడా మనకి ఇలా బండిల్స్ అండి.
బాగున్నాయండి.
మొత్తం బండిల్కి వచ్చేసి ఫైవ్ పీసెస్ బండిల్ చార్ట్ వస్తుంది. ఆ చార్ట్ చార్ట్ గా వెళ్ళిపోతున్నాయి. అసలు ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ గా వెళ్ళింది మేడం మొన్న తెప్పించినప్పుడు.
ఓకే.
అందుకే మళ్ళీ చాలా త్వరగా రీస్టాక్ చేయించాం ఐటమ్.
ఓకే అండి. వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. ఇలా ఉంటుంది.
ఇవన్నీ కూడా దేనికి అదే. ఇవన్నీ మీకు కొన్ని కొన్ని ఓపెన్ చేసిన తర్వాత బాగున్నాయి, కొన్ని మాత్రం అసలు చూస్తే బాగున్నాయి.
అవును అవును.
ఇదండి, ఇది ఓపెన్ చేద్దాం మీకు. ఇదిగోండి, డార్క్ బ్రౌన్ షేడ్ ఇది. ఇదండి మేడం, టాప్ చూడండి ఎంత నీట్ గా ఉందో.
ఓకే.
దీనికి వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది బాటమ్, బెనారస్ బాటమ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి చున్నీ.
Okay.
ఇదిగోండి,
Okay, four twenty five అండి, చాలా reasonable cost.
ఏదైనా four twenty five rupees పడుతుంది. ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంది.
ఓకే.
స్టాక్ మాత్రం మళ్ళీ చాలా త్వరగా అయిపోద్ది. కుదిరినంత త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఈ ఐటమ్స్ అన్ని ఇప్పుడు ఎలాగో మొత్తం కాలేజెస్ ఇవన్నీ ఓపెన్ అయిపోయినాయి, ఆఫీస్ వేర్ అన్ని కూడా ఉన్నాయి కాబట్టి ఇదండి,
ఒకసారి ఓపెన్ చేస్తారా? ఇది కూడా బాగుంది. ఓకే, ఇలా స్టోన్ వర్క్ వస్తుంది.
ఇదే ఇవన్నీ కూడా మొత్తం ఒక ఫైవ్ పీసెస్ కలర్ చార్ట్, అన్ని ఫైవ్ పీసెస్ వస్తాయి. వీటిల్లో చెప్పేది కానీ ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మొత్తం త్రీ సైజెస్. ఏ పీస్ అయినా ఏ ఏ సైజ్ అయినా సరే మనకి ఒకటే same rate four twenty five rupees.
okay.
ఇదండి డిజైన్స్ వెరైటీస్ చాలా బాగుంటాయి మేడం వీటిల్లో.
బాగుందండి గ్రే కలర్.
బెనారస్ ఐటమ్ అంటేనే ఎక్కువ ఫ్యాన్సీ వేర్ స్టైల్ కాబట్టి ఫంక్షన్ వేర్స్ కార్డులకి ఇప్పుడు కాలేజ్ వేర్ కూడా నీట్ గా చాలా నీట్ గా బాగుంటాయి యూస్ చేసుకోవడానికి.
అవును, బాగుంది.
ఇదండి, ఇది ఇంకా బండిల్లో ఇంకా కలర్స్ చాలా ఉంటాయండి. ఇదండి,
ఓకే, బండిల్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఇదండి
అయినా త్వరగా అయిపోతుంది. షాప్ని అయితే విజిట్ చేయండి.
షాపు విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా ఇస్తామండి. ఆన్లైన్ అయితే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలి అండ్ సైజ్ అన్నది పర్టికులర్ మాకు మెన్షన్ చేయండి, ఎందుకంటే మళ్ళీ తీసుకున్న తర్వాత మా దగ్గర ఏది కూడా రిటర్న్ ఉండదు.
ఓకే.
అందువల్ల సైజ్ అనేది ముందు పర్టికులర్ గా కరెక్ట్ గా చెప్పండి, అదే పంపిస్తాము.
ఓకే,
ఇంకా ఇవన్నీ కూడా కలర్స్ ఏదైనా ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
బాగుందండి.
ఏమైనా షాపు విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక ముందే టైమింగ్స్ చెప్తున్నామండి. మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకే షాప్ ఉంటుంది. తర్వాత అంతా కూడా ఎక్కువ ప్యాకింగ్స్, పార్సిల్స్, కొరియర్స్ ఉంటాయి కాబట్టి ఉండదు, తర్వాత సేల్ ఉండదు.
ఓకే.
అదే సండేస్ వచ్చే వాళ్ళు ఉంటే కనుక మార్నింగ్ టెన్ థర్టీ నుండి మధ్యాహ్నం టూ వరకే ఉంటుంది షాపు. కానీ ఎక్కువ కూడా సండే కంటే కూడా వీక్ డేస్ లోనే ప్రిఫర్ చేయండి షాపు విజిట్ చేయడానికి.
Okay.
ఎక్కువ Item చూసుకోవచ్చు.
Okay.
సండేస్ మళ్ళీ కొంచెం తక్కువ టైం ఉంటుంది కాబట్టి సెలక్షన్ కి లేట్ అయిపోద్ది.
Okay, four twenty five.
Four twenty five rupees పడుతుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంటది. ఈ చార్ట్ లో కలర్స్ చూడండి, డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో.
అవును.
జస్ట్ నాలుగు వందల పది రూపాయలు పడుతుంది. మీకు ఎలాగో మెటీరియల్ అయినా మూడు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు తక్కువ ఉండదు. మళ్ళీ క్లాత్ వచ్చేసి మళ్ళీ మీకు స్టిచ్చింగ్ కాస్ట్ ఉంటుంది ఎలాగో.
ఓకే. అవును
ఇవన్నీ మనకి ఏంటంటే స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. నాలుగు వందల పాతి రూపాయలు అంటే మీకు స్టిచ్చింగ్ కాస్ట్ పడదు, మెటీరియల్ కాస్ట్ పడదు, అన్ని ఇంక్లూడింగ్ అయిపోయి మీకు జస్ట్ రెడీమేడ్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మంచి ఆఫర్.
అవును.
అది కూడా Banaras fancy work design.
Work with work వస్తుంది కదా. అవును.